Prajaa T V Telugu news.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. Y S R Congress party, Y S R Congress party. జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం.
నా
దొబ్బుకుంటూ వస్తారు, దొబ్బుకుంటూ వస్తారు.
నా రంగన్న కొద్దిసేపు నన్ను వాయిస్ తీసి. ఆ.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ రోజు గుత్తి పట్టణం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున కేకు కట్ చేసి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అతిగా పాత్రికేయులకు కూడా ఈ ప- పత్రికా ప్రకటన ద్వారా వారికి దిగ్విజయంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారికి యాభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మండలం మరియు మున్సిపాలిటీలలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు కార్యకర్తలతో ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు మేము ఆయనకు తెలియజేస్తున్నాం. ఈ రోజు కేవలం ఒక వ్యక్తి యొక్క పుట్టినరోజే కాదు, కోట్లాది మంది రాష్ట్ర సరిహద్దులు ప్రపంచంలోనే అభిమానులతో ఎన్నో కోట్ల హృదయాలను గెలుచుకున్నటువంటి ఒక శక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పుట్టినరోజుని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అయితే గత ఐదేళ్లలో చూసాం, రాజన్న రాజ్యాన్ని చూసాం, జగనన్న ప్రభుత్వంలో మహిళా సాధికారతను చూసాం. ప్రతి కుటుంబంలో కూడా మా నాన్నతో పాటు నా ఫోటో కూడా పెట్టుకోవాలన్న మాటను కూడా జగనన్న గత ఐదేళ్లలో నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు చూసిన ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని అవినీతి పనులతో వచ్చిన ఏడు నెలల్లోనే కొనసాగుతుంది. తిరిగి పడి లేచిన కెరటం ఎలా నివ్వెత్తుగా ఎగురుతుందో ఆ విధంగా మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఐదేళ్లలో జగనన్న కూడా జగనన్న ప్రభంజనంతో రాజన్న రాజ్యాన్ని గెలుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆయన ఇలాంటి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎన్నో తెలియజేసుకోవాలని, మరి ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని, ఆయన యొక్క జీవితాంతం కూడా మనము ఇలా ప్రజా సేవకే ఆయన అంకితం ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయనకి మరొక్కసారిగా జన్మదిన శుభాకాంక్షలు మేమంతా కూడా తెలియజేసుకుంటున్నాం.
జై జగన్.